కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి వంద రోజులు పూర్తయింది. ఈ కాలంలో అనేక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ సమర్థవంతంగా సీఎం చంద్రబాబు పాలన సాగిస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు. అనుకోని విపత్తు సంభవించినా ఎక్కడా ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా వరద బాధితులను ఆదుకున్నారు. ఈ నేపథ్యంలో దీపావళి కానుకగా మహిళలకు ఉచిత వంట గ్యాస్ పథకాన్ని అమలు చేయనున్నారు. మంగళగిరిలో బుధవారం నిర్వహించిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన మంచి పనులు ప్రజల్లోకి తీసుకెళదాం. కోట్ల మంది ప్రజలు మనపై ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. వారిని దృష్టిలో పెట్టుకుని కక్ష సాధింపు చర్యలకు తావు లేకుండా ఉండాలి. అలాగని తప్పులు చేసిన వారిని ఉపేక్షించం. చట్టప్రకారం వారిపై చర్యలు ఉంటాయి అని ఎన్డీఏ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నేతలకు దిశానిర్దేశం చేశారు. ఎన్నికలకు ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో మూడు పార్టీల సమన్వయం అమోఘంగా ఉందని చంద్రబాబు ప్రశంసించారు. అందరి సమన్వయంతో వంద రోజుల్లో వెయ్యి అడుగులు ముందుకెళ్లాం. రాబోయే రోజుల్లో అడుగుల వేగం ఇంకా పెరుగుతుంది అని పేర్కొన్నారు.
పనులు చేయడం ఎంత ముఖ్యమో ఇక్కడుండే మనందరి ప్రవర్తన కూడా అంతే ముఖ్యం. ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలంటే మనందరం కలిసి ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూనే ప్రజలకు మెచ్చుకునే విధంగా మన నడవడికుంటే ఎవ్వరు ఏం చేయలేరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. అందరం కూడా మూడు పార్టీలు, విభిన్న ఆలోచనలు, కానీ ఒకే ధ్యేయం, అదే రాష్ట్ర అభివృద్ధి కోసం మనం కలిశాం. ఈ కలయిక శాశ్వతంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు అయ్యారు. మనం మళ్ళీ గవర్నమెంట్కి వచ్చాం. ఇది జరగాలంటే మనందరం ఎప్పటికప్పుడు ప్రజల్లోకి ఈ ప్రభుత్వం ఏమి చేసింది, ఏం చేయబోతుందో కూడా చెప్పాలి. కేంద్రం ఏం చేశారు, మనం ఏం చేశాం, కేంద్రం చేసే కార్యక్రమాలతో మనం ఏ విధంగా మన కార్యక్రమాల్ని అనుసంధానం చేసుకున్నామో ఇవి కూడా చెప్పాలి. రెండోది, చేసిందే కాకుండా భవిష్యత్తులో చేయబోయే పనులు కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజల్లో ఒక నమ్మకం, ఒక విశ్వాసం వస్తుంది.
ప్రధాని మోదీ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలతో పనిచేస్తున్నారు. ఆర్థిక అసమానతలు తగ్గించేలా వివిధ పథకాలను కేంద్రం అమలు చేయనుంది.
నరేంద్ర మోడీ గారు మూడు సార్లు అయిన మూడోసారి అయినప్పుడు ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు పోతున్నారు.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలతో ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అందుకే మీరు అనేక కార్యక్రమాలు మీరు చూస్తే వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం, ఎంప్లాయ్మెంట్ కోసరం, హెల్త్ కోసరం, వ్యవసాయ రంగంలో చాలా కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా మనం ప్రజల్లో చైతన్యం తేవడమే కాకుండా మనం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వృద్ధులకి ఆయుష్మాన్ భారత్ కింద డెబ్బై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసుంటే అలాంటి వారందరికీ ఈరోజు ఆరోగ్య కవరేజ్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల ఐదు లక్షల వరకు ప్రతి ఒక్క కుటుంబానికి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. మూడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు.
గత ప్రభుత్వ హయాంలో తిరుమల ప్రసాదం తయారీలో నాసిరకం పదార్థాలను వాడారు. వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. అందుకే స్వచ్ఛమైన నేతినే వాడాలని చెప్పాం. ప్రసాదాల నాణ్యత పెంచాం. వాలంటీర్లు లేకుండా పింఛన్లు పంపిణీ చేయడం అసాధ్యమని వైకాపా చెప్పింది. అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కలిసి ఒకే రోజు రికార్డు స్థాయిలో పింఛన్లు పంపిణీ పూర్తి చేశాం. ప్రతి నెల ఒకటవ తేదీ పేదల సేవ పేరుతో పింఛన్ల పంపిణీలో ప్రతి ఒక్కరూ నిమగ్నం కావాలి.
వాలంటీర్లు లేకపోతే పెన్షన్లే ఇవ్వలేమని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తామంటే ఎందుకు ఇవ్వలేమో నిరూపించడం కోసం మనం నాలుగు వేల రూపాయలు పింఛను పెంచుతామని, మిగిలిన పెంచిన పింఛన్లన్నీ ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఒకేసారి మనం డిస్ట్రిబ్యూట్ చేశాం. ఏ వాలంటీర్ను వాడలేదు. ప్రభుత్వ యంత్రాంగంతో సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ ఒకే రోజున పూర్తి చేయగలిగామంటే అది మనం చూపించిన చొరవ. ఇది అసాధ్యమని చెప్పి కావాలని ముసలివాళ్ళని మంచి ఎండల్లో ఏప్రిల్, మేలో, జూన్లో అందరినీ కూడా సచివాలయాన్ని పిలిపించి ముప్పై రెండు మందిని చంపేసే పరిస్థితికి వచ్చారు. తిప్పి తిప్పి చంపేసే పరిస్థితికి వచ్చారు. దానికి కూడా మనం ఇప్పుడే నేను చూశాను, మీరందరూ భాగస్వాములు అయ్యారు. అరవై నాలుగు లక్షల మందికి ఇచ్చాం. అందుకే భవిష్యత్తులో కూడా మొదటి రోజున పేదల సేవలు అని పేరు పెట్టి పేదలు మనకు గుర్తొచ్చే విధంగా చేయాల్సిన అవసరం ఉంది.
గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి నిలిచిపోయి రాష్ట్ర తలసరి ఆదాయం దారుణంగా పడిపోయింది. కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో మళ్లీ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళతాం. పోలవరానికి కేంద్రం పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చింది. అమరావతికి పదిహేను వేల కోట్లు ఇస్తుంది.
మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం తీసుకొస్తాం. కేంద్రం ఇప్పటికే పదహైదు వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఆ పదహైదు వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ అని ఇవన్నీ ఏర్పాటు చేశారు. అది అయిన తర్వాత ఇంకా కూడా హెల్ప్ చేస్తాను స్పష్టంగా హామీ ఇచ్చారు. కాబట్టి పోలవరం ప్రాజెక్టు కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి సరే అమరావతి ప్రాజెక్టు ముందుకెళ్తుంది, దీనికి కూడా నిధులు కొరత లేదు కాబట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం.
గత వంద రోజుల్లో శ్రీ సిటీలో పదిహేను సంస్థలను ప్రారంభించి ఆరు కంపెనీలకు శంకుస్థాపన చేశాం. గత ప్రభుత్వం రైతుల నుంచి సేకరించిన ధాన్యానికి పెట్టిన ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై కోట్ల బకాయిలను మేం చెల్లించాం. ఇక మీదట రైతు నుంచి ధాన్యం సేకరించిన నలభై ఎనిమిది గంటల్లో చెల్లిస్తాం. రైతులకు బిందు సేద్యం పరికరాలను తొంభై శాతం రాయితీతో అందించే పథకాన్ని పునరుద్ధరించాం.
రైతులు కూడా మీరు చూస్తే పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు మనోహర్ అయితే గట్టిగా పనిచేసి దాన్ని కంప్లీట్ చేయించారు. దానివల్ల పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు బకాయిలన్నీ పూర్తి చేసేసాం. రాబోయే రోజుల్లో కూడా టూ డేస్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ధాన్యం కొనుగోలు చేస్తే వాళ్లకు డబ్బులు ఇచ్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా.
పోలీస్ శాఖను ప్రక్షాళన చేస్తున్నాం. వారిలో జవాబుదారీతనాన్ని తెస్తున్నాం. గత ఐదేళ్లలో తప్పుడు కేసులు పెట్టి వేధించడమే లక్ష్యంగా పోలీసులు పనిచేశారు. దీనికి ముంబై సినీ నటి అరెస్టు వ్యవహారమే నిదర్శనం. గత ప్రభుత్వంలో జరిగిన వ్యవహారాలను ఏడు శ్వేతపత్రాల ద్వారా ప్రజల ముందుకు తెచ్చామని చంద్రబాబు తెలిపారు.
ఏడు వైట్ పేపర్స్ పబ్లిసైజ్ చేశాం. రాష్ట్రంలో జరిగే అన్ని విషయాలు దాంట్లో చాలా స్పష్టంగా చెప్పాం. ఈ ఆ రోజు ఏడు వైట్ పేపర్స్ పోలీసును కూడా పూర్తిగా ప్రక్షాళన చేసుకుంటున్నాం. అకౌంటబిలిటీ తీస్తున్నాం. ఐదు సంవత్సరాలు పోలీసు వ్యవస్థ మొత్తం ఒక జవాబుదారితనం లేకుండా ఇష్టానుసారంగా తప్పుడు కేసులు పెట్టడం, ఎవరినంటే వాళ్ళని వేధించడం, కొంతమంది అదే పనిగా కూర్చొని ఇలాంటి తప్పుడు పనులు చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ప్రక్షాళన చేయాలని చేస్తూనే ఒక జవాబుదారితనం తేవడానికి మీరు చూస్తున్నారు. ఎక్కడో ముంబైలో ఉండే యాక్ట్రెస్ అరెస్ట్ చేసిన విధానం మీరు చూశారు. అందుకే అలాంటి వ్యక్తులపైన చాలా క్లియర్గా యాక్షన్ తీసుకుంటున్నాం. అవి కూడా ఉంటాయి.